చుండ్రుతో బాధపడుతున్నారా? అయితే మెడినైన్ వారి శాశ్వత పరిష్కారం. మారుతున్న జీవన శైలి కారణంగా ఆహార అలవాట్లు కూడా మారిపోయాయి. దీంతో ఎన్నో రోగాలు చుట్టుముడుతున్నాయి. మరి అనారోగ్య సమస్యలు మాత్రమే కాదు, జుట్టు సమస్యలు కూడా చాలా మందిని వేధిస్తున్నాయి. ఇదివరకు వయసు పైబడిన వారిలోనే జుట్టు సమస్య కనిపించేవి. కానీ ఇప్పుడు అలా కాదు. చిన్న వయసు నుండే జుట్టు సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి. మరి ఈ సమస్యలకు మూల కారణం మనం తీసుకునే ఫుడ్ అండ్ జీవనశైలి అనే చెప్పాలి. సమయానికి ఆహారం తీసుకోకపోవటం, తినే ఆహారంలో పోషకాలు లేకపోవటం, పొల్యూషన్ వంటి కారణాలతో జుట్టు సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ముఖ్యంగా చుండ్రు సమస్య చాలా ఇబ్బంది పెడుతుంది. మనం వాడే కెమికల్ షాంపూలు కూడా చుండ్రుకు కారణం. చుండ్రు వల్ల జుట్టు ఊడిపోవడమే కాకుండా దురద, తలలో చికాకు, అసౌకర్యం కలుగుతుంది. మరి చుండ్రు మిమ్మల్ని కూడా వేధిస్తుందా? దీనిని ఎలా పరిష్కరించుకోవాలో, ఎలాంటి స్పెషలిస్టులను సంప్రదించాలో తెలియటం లేదా? మరి మీకోసమే ఈ సమాచారం. చుండ్రును చిన్న సమస్య అని తీసి పడేయకుండా సరైన పరిష్కారం చూడాలి. లేకపోతే దీని కారణంగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి చుండ్రును పూర్తిగా నయం చేసుకోవాలంటే సరైన నిపుణులను సంప్రదించాలి. చుండ్రును నయం చేయగల సామర్థ్యం ఉన్న వైద్యులు మెడినైన్ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ లో ఉన్నారు. ఇక్కడ ఎన్నో రకాలైన రోగాలకు హోమియోపతి, ఆయుర్వేదంలో అనుభవం ఉన్న వైద్యుల సమక్షంలో మీ సమస్యను పరిష్కరిస్తారు. మెడినైన్ లో acupuncture, acupressure, chiropractic, herbal, naturopathy, panchakarma, Siddha, yoga వంటి ఎన్నో రకాల చికిత్సా విధానాల ద్వారా వ్యాధిని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ సమస్యను పరిష్కరిస్తారు. మరి మెడినైన్ హాస్పిటల్ ను ఎలా సంప్రదించాలంటే 8428421003 ఫోన్ నంబర్ ద్వారా సంప్రదించవచ్చు. ఇక దీని క్లినిక్స్ దిల్సుఖ్ నగర్, కొత్తపేట, కేపీహెచ్బి, కూకట్పల్లి మరియు సికింద్రాబాద్ లో కలవు.